ఉంటే బాగుంటుంది.
నమస్తే, మీరు చూస్తున్న Telangana19tv.
ఇప్పుడు బయట ఫుడ్ ఎంతో మంచిగా ఇట్లా డెకరేట్ చేసి పెడతారు.
ప్రభుత్వ కళాశాలలోప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం.
అవి బాగుంటాయా బయట తింటే?
కమ్మర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శుక్రవారం ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం జరుపుకున్నారు.
మన ఇంట్లో అమ్మ మనకు ఎల్లిపాయ కారం పెట్టినా అదే సంతోషంగా తినాలి, ఎందుకంటే అదే మంచిది మనకి.
ఈ కార్యక్రమంలో కమ్మర్పల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఆశ నోడల్ ఆఫీసర్ పద్మలత మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు మానసికంగా దృఢంగా ఉన్నప్పుడే చదువులో, క్రీడలో రాణించగలరని, అదేవిధంగా విద్యార్థినులు ఎలాంటి సందర్భంలో అయినా మానసిక ధైర్యాన్ని కోల్పోవద్దని, పరీక్ష సమయంలో కూడా సానుకూల దృక్పథంతో చదివి మంచి మార్కులు తెచ్చుకొని విజయం సాధించాలని పేర్కొన్నారు.
ఎల్లిపాయ కారం అనేది దాన్ని చిన్న చూపు చూడొద్దు. దాని వల్ల ఆరోగ్య ఫలితాలు చాలా ఉన్నాయి. అది తినడం వల్ల మనకు ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఎల్లిపాయ కారం పిల్లలకు ఆరోగ్యం అంటే మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఎదిగినప్పుడు, సాంఘికంగా ఎదిగినప్పుడే అది ఆరోగ్యము అని అంటాం.
కార్యక్రమంలో అధ్యాపకులు మధు, రాజ్ కుమార్, వైష్ణవి, వెంకటేష్, గంగాధర్, మురళీకృష్ణ, స్వాతి, స్రవంతి, ఏఎన్ఎంలు కృష్ణవేణి, స్వరూప, ఆశ వర్కర్లు హారిక, శోభ, స్వరూప పాల్గొన్నారు.
దానికి అర్థం అదే ఆరోగ్యం అంటే.
మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉండండి Telangana19tv.
అందుకని ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఫస్ట్ మనల్ని మనము ఆరోగ్యంగా ఉండడం ఎలాగో నేర్చుకోవాలి. ఆరోగ్యంకు సంబంధించిన విషయాల మీద అవగాహన పెంచుకోవాలి. అవగాహన పెంచుకొని మనం అవి పాటిస్తూ మన తోటి పిల్లలకు కూడా చెప్పగలగాలి. మన అక్క చెల్లెళ్ళకు, చిన్న తమ్ముళ్ళు.